ఎంతమంది కరెంట్ ఇష్యూ ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, కానీ ఒక కొత్త చట్టం వచ్చింది రాజస్థాన్లో. ఆ కొత్త చట్టం ఏంటంటే, ఎవరైనా క్రైస్తవులైతే మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ నమోదు చేయాలంట. చూసారా వార్త అది? ఆ పోలీస్ స్టేషన్లో ఆ లెటర్ పెట్టిన తర్వాత సుమారు అంటే నేను క్రిస్టియన్ అయ్యాను అని పదిహేను రోజుల్లో ఎవరైతే లోకల్ ఆ సమకాలీన వాళ్ళకి దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి వాళ్ళు లెటర్ పెట్టాలి, మేము క్రైస్తవులు అవుతున్నాం సార్, మమ్మల్ని ఎవరు బలవంతం చేయట్లేదు, మేము క్రైస్తవులు అవుతున్నామని. ఆ పదిహేను రోజుల్లో కనుక వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతేనంట, బాగా వినండి, వాళ్ళు ఇవ్వకపోతేనట వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసు పెడతారట, నిన్ను ఎవడరా క్రిస్టియన్ అవ్వమన్నది అని. రెండవది, ఒకవేళ లెటర్ పెట్టిన తర్వాత పోలీసు దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆ లెటర్ని ఫార్వర్డ్ చేస్తారు జడ్జికి. జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ని ఒకరోజు జడ్జి గారు పిలుస్తారు, పలానా సో అండ్ సో వ్యక్తి ఎవరైతే ఉన్నారో రండి ఇక్కడికని పిలిచిన తర్వాత అడుగుతారనమాట, సరి అయిన కారణాలతో నేను క్రైస్తవుని అవుతున్నాను సార్, నా మీద ఎలాంటి బలవంతం లేదు అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే తనను తాను ప్రూవ్ చేసుకోలేకపోయాడో ఆ మతంలోకి మారిన ఆ వ్యక్తికి కానీ లేదా ఆ మార్చడానికి ప్రా ప్రయత్నం చేసిన వ్యక్తులకు కానీ సుమారు మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారంట. ఇది ప్రజెంట్ రాజస్థాన్లో అమలైంది. ఈ మాట నేను అనొచ్చు లేదో, ఆ ఆఫర్లు మనకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు భవిష్యత్తులో. అప్పుడు నేను అడుగుతున్నా, అలాంటి పరిస్థితులు రాజస్థాన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు జరుగుతుంది ప్రజెంట్. అలాంటి పరిస్థితులు మన ఏపీకి లేదా మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఎంతమంది నిలబడతాను చెప్పండి? క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు రాయితీలు పోతాయి, క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు మనకు రావాల్సిన హక్కులన్నీ పోతాయి. క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు నువ్వు లెటర్లో ఏవేవైతే నువ్వు ఆ గవర్నమెంట్ కోరుతుందో అవన్నీ మెన్షన్ చేయాలి. అవి సరిగ్గా చేయకపోతే ప్రభుత్వం చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుందట. ఇవన్నీ చూస్తుంటే ఏమర్థమవుతుంది, తిరిగి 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 దేశపు పరిస్థితులు కానీ సమాజం యొక్క పరిస్థితులు ఏమవుతుందో తెలుసా? డెమోక్రసీ అనేది రోజు రోజుకి ఏమవుతుంది చెప్పండి, కనుమరుగవుద్దేమో. ఇక ప్రభుత్వాలే పెత్తందారీ వ్యవస్థలుగా రోజు రోజుకి పెరిగిపోయి వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి, వాళ్ళు చెప్పినట్టు తలదించాలి, వాళ్ళు చెప్పినట్టు చేయగొట్టాలి. ఇలాంటి పరిస్థితులు వస్తాయంటే కొన్ని స్టేట్లలో వస్తున్నాయి. నేను చెప్పింది కాదు, ఆ హైదరాబాద్లో ఆవిడ ఉంది కదా, ఆ వార్త చదివిన ఆవిడ వీడియో కూడా ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ ప్రజెంట్ కోచింగ్ ఇస్తుంది అందరికీ, కాళ్ళు ఉండవు కదా, ఆవిడ చెబుతుంది. ఆవిడ ఇలాంటి చట్టాలు వచ్చాయి, మీరు చూడండి కావాలంటే. ఇలాంటి పరిస్థితులు ఈరోజు కొత్త ఏం కాదు క్రైస్తవ్యానికి, ఇవి మొదటి శతాబ్దం నుంచి జాడ్యం ఉంది. అలాంటి జాడ్యాన్ని గురించి సంఘం ఎదుర్కొంది. కొంచెం కొంచెం నిగూఢంగా కొన్ని సత్యాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.